అందరికీ నమస్కారము. నేను మీ Sattarapu ASHOK REDDY, పెద్దముద్దునూరు గ్రామము. అయితే ఈరోజు మనం ఒక ముఖ్యమైన కేంద్ర ప్రభుత్వము జవాన్ల కోసము ప్రకటించినటువంటి ముఖ్యమైన పథకం గురించి తెలుసుకుంటున్నాము. జై జవాన్ జై కిసాన్. అయితే జవాన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మనకు దేశ యొక్క భద్రత గురించి సరిహద్దుల లోపల విదేశ విదేశీ శక్తుల అరాచకం నుంచి మన దేశాన్ని కాపాడడంలో నిమగ్నమై ఉంటారు. కాబట్టి వారి కుటుంబాలు ఊర్లలో వాళ్ళు లేకుండా ఒంటరిగా ఉంటారు, వివిధ సమస్యలతో బాధపడుతున్నారని గ్రహించినటువంటి కేంద్ర ప్రభుత్వము వారి రక్షణ నిమిత్తము ఒక పథకాన్ని ఈ ప్రకటించడం జరిగింది. అయితే ఈ పథకంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే జవాన్లకు ఏ సమస్యలైనా సరే, అంటే ఎక్కువగా మనకు భూమి సమస్యలు చూస్తూ ఉంటాము. అటువంటి భూమికి సంబంధించిన సమస్యలు కావచ్చు, కుటుంబానికి సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, ఇంకే విధమైనటువంటి సమస్యలు అంటే మనకు ఏదైనా పట్టా ఎక్కడం కానీ, కాగితాలు, రెవెన్యూ సమస్యలు కావచ్చు, ఇటువంటి అన్ని సమస్యలు, లీగల్ సమస్యలు కావచ్చు, వాటన్నిటికి కూడా NALSA national legal service authority సమక్షంలో మనకు ఫ్రీగా ఉచితంగా న్యాయ సహాయం అందించేందుకు ఒక పథకాన్ని ప్రకటించడం జరిగింది. వాళ్ళు ఎవరైతే జవాన్లు ఉంటారో వాళ్ళు ఒక్క పైసా కూడా మనకు కట్టకుండానే ఫ్రీగా ఒక లీగల్ సర్వీసెస్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం పథకం చేసింది. అదేమిటంటే వీర్ పరివార్ సహాయత యోజన రెండు వేల ఇరవై ఐదు అనే పథకాన్ని ప్రకటించడం జరిగింది. ఈ యొక్క పథకాన్ని నెక్స్ట్ కాబోయే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు మనకు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ గారు ఈ యొక్క పథకాన్ని ప్రకటించడం జరిగింది. ఈ యొక్క వీర్ సహాయత వీర్ పరివార్ సహాయత యోజన రెండు వేల ఇరవై ఐదు ఈ యొక్క పథకం యొక్క ముఖ్య నినాదం ఏంటంటే, మీరు అనగా జవాన్లు సరిహద్దులో దేశ సేవ చేయండి, మేము మీ కుటుంబాల్ని జాగ్రత్తగా చూసుకుంటాము అనే నినాదంతో ఈ పథకాన్ని ప్రకటించడం జరిగింది. అందుకు అందరూ కూడా సంతోషించాలి. ఈ యొక్క సమాచారం విన్న ఎవరైనా సరే ప్రతి గ్రామంలో కూడా జవాన్లు ఉంటారు, ఆర్మీలో పనిచేసే వాళ్ళు. కాబట్టి మీరు ఖచ్చితంగా వారికి ఈ యొక్క పథకం గురించి షేర్ చేస్తారని చెప్పేసి, అందరికీ అందిస్తారని చెప్పేసి, దీని మీద అవగాహన కలిగిస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. జై జవాన్ జై కిసాన్. నమస్కారం. నేను మీ Sattarapu ASHOK REDDY. ధన్యవాదాలు.